Hi friends, good morning. పొద్దున్న అయితే పాలైతే కాగబెట్టేసుకుంటున్నాను అనమాట. పొంగొచ్చేసినాయి. ఇంకా టమాటా పప్పు అయితే వండుకుందామని పప్పు నానబెట్టుకున్నాను. ఇంకా ఇందులోకి పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అయితే కటింగ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఎండాకాలం కదా, ఇంకా ఈ పప్పు అయితేనే కాస్త తినగలుగుతాము. ఈ వేపుళ్ళు ఏమీ తినలేను అనమాట. నాకు పిల్లలైనా పప్పు అయితే ఇష్టంగా తింటారు, ఎవరైనా తింటారు కదా. ఇంకా అందుకనే పప్పే వండుకుంటున్నాను. అందులోనూ టమాటా పప్పు నంచుకోవటానికి వడియాలు, గొట్టాలు ఏదో ఒకటి ఉంటే ఇంకా దానికి మించింది ఇంక వేరేదే ఉండదన్నమాట. ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు అయితే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. కట్ చేసుకొని ఇంకా నానబెట్టుకున్న పప్పులో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా పప్పు ఉడికేలోపు కొంచెం కొన్ని గొట్టాలు అయితే వేపేసుకుందామని వేపేసుకుంటున్నాను అనమాట. నంచుకోవటానికి ఏదో ఒకటి ఉంటే చాలు పప్పులోకి, లేకపోయినా పర్వాలేదు. కాకపోతే పిల్లలు కొంచెం ఇట్లా నంచుకోవటానికి ఉంటే ఇష్టపడతారు కదా, అందుకనైతే గొట్టాలు అయితే వేపేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదే గిన్నెలో కొంచెం ఆయిల్ పోసేసుకొని పప్పు అయితే తాలింపు వేసేసుకోవచ్చని రెండింటికి సరిపోయేట్టు ఇది పెట్టుకున్నా, మళ్ళీ బాండి ఎందుకులే అని చెప్పేసి. ఇంకా గొట్టాలు వేపుకున్న తర్వాత పప్పు తాలింపు అయితే వేసుకుందామని చిన్నులపాయి ఇంకా తాలింపులు వేసుకుంటున్నాను. ఇంకా ఇవి కూడా వేడెక్కిన తర్వాత కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. కరివేపాకు కూడా వేగిపోయింది. ఇంకా ఉడకబెట్టుకున్న పప్పు అయితే వెనిపేసుకొని కొంచెం పప్పు గుత్తం మెదిపేసేసి ఇంకా అది తాలింపులో అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దోశలు వేసుకోవాలి. దోశలు వేసేసుకుంటే ఇంకా పని అయితే అయిపోయిద్ది అనమాట. కొంచెం దోశ మీద కొంచెం ఆయిల్ వేసుకున్నాను. దోశ ఒక్కటే ఫ్రెండ్స్ టిఫిన్స్లో కల్లా ఫస్ట్ అయిపోయే టిఫిను, త్వరగా అయిపోతుంది. కాకపోతే కొంచెం నానబెట్టుకొని గ్రైండర్ వేసుకోవాలి, అదొక్కటే పని అనమాట. ఇంకా దోశ అయితే కాలిపోయిందనమాట. తిరగ తిప్పేసేసుకొని ఇంకా దోశ అయితే రెడీ అయిపోయింది.
ఇందులోకైతేనే దోశ అయితే ఏదో ఒక చట్నీ వేసేసుకొని అయినా తినేస్తారు మా వాళ్ళు. ఇడ్లీ అంటే సాంబార్ వేసుకోవాలి. ఇంకా ఇంట్లో పనులు అయిపోయినాయి. ఇంకా టైలరింగ్కి అయితే వచ్చేసాను. ఇంకా ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేసేసుకొని సాదా బ్లౌజ్ అనమాట, స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇంకా ఈరోజు అయితే ఇద్దరు అక్క చెల్లెళ్ళు అయితే సేమ్ బ్లౌజులు ఇచ్చారు. ఇంకా అవి స్టిచ్ చేయాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇంకా లైనింగ్లు అయితే కటింగ్ చేసేసుకుంటున్నాను. శారీస్కి ఫాల్స్ వేసేసుకొని. చెల్లిదేమో కొంచెం చిన్న సైజు, అక్కదేమో పెద్ద సైజు అనమాట. కొంచెం కన్ఫ్యూజన్ లేకుండా కుట్టుకోవాలి. కటింగ్ అయితే ఇద్దరిది ఒకేసారి పెట్టేసుకున్నాను అనమాట. ఇదేమో ఫ్రంట్ పార్ట్ అనమాట, బ్యాక్ పార్టే ముందు బ్యాక్ పార్టే కటింగ్ చేసుకున్నాను. ప్రిన్స్ కట్ అనమాట. మెడలకి గోట్ అయ్యి వేయమన్నారు శారీలో పీస్ తోటి. బుట్ట హ్యాండ్స్ అనమాట. చిన్న అమ్మాయిది అయితే రెడీ అయిపోయింది, ఒకసారి చూసుకుంటున్నాను. ఇంక ఇది చూసుకొని రెండో బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకుందామని అయితే ఇంకా ఇది బాగానే వచ్చింది, చిన్న సైజు. ఇంకా నెక్స్ట్ ఇంకా బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసుకున్నాను అనమాట. పలక మేడ బాగానే కుదిరింది. ఇంకా ఇద్దరివి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అక్క బ్లౌజు, చెల్లి బ్లౌజు ఇద్దరివి రెడీ అయిపోయినవి. ఇదిగోండి బుట్ట ఫ్రెండ్స్, నాకైతే బాగా వచ్చింది అనిపించింది. ఇంకా మెడకైతే గోటైతే శారీలో పీస్తో వేసేసాను. ఇంకా వాళ్ళైతే అదే ఏమని చెప్పారు. ఇదిగోండి ఫ్రెండ్స్.